ఎటువంటి క్రిమిసంహారక మందులు, తర్వాత ఎటువంటి రసాయనిక ఎరువులు లేకుండా కేవలం గో ఆధారిత వ్యవసాయం, పంచగవ్య ఆధారితంగా స్వచ్ఛమైనటువంటి ఆహారాన్ని ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఎటువంటి ప్రమాదకరమైనటువంటి ఈ యొక్క రసాయనాలు లేకుండా ఈ యొక్క పంటలు పండించేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. ఇంతవరకు మా యొక్క క్షేత్రంలో ఒక్క ఒక శాతం కూడా ఎటువంటి రసాయనిక పదార్థాలు ఉపయోగించలేదు. కేవలం గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నాం.
కాపాడుకోవాలంటే నెక్స్ట్ జనరేషన్కి ఏ విధంగా?
ఒకసారి మనము మన భారతదేశ యొక్క పరిస్థితి ఆలోచన చేస్తే యువత దాదాపు నిర్వీర్యమైపోయింది. సమాజము ఈరోజు అనేక రకాలుగా రోగగ్రస్తులు అవుతున్నారు. ఒక యాభై సంవత్సరాల క్రితం మనం చూసినట్టయితే సమాజం అత్యంత ఆరోగ్యవంతంగా ఉండేది. నేటి సమాజము పూర్తిగా నిర్వీర్యమైపోయింది. ప్రతి క్షణం కూడా ప్రతి వ్యక్తి ఏదో రకంగా బాధపడుతున్నాడు. అందుకు కారణం ఏంటంటే ఈ విషపూరితమైనటువంటి ఆహారం తీసుకోవడమే. గత ప్రభుత్వాలు ఈ యొక్క ఉత్పత్తిని పెంచాలనే ఉద్దేశంతో విదేశాల నుండి అనేకమైనటువంటి విషపూరితమైనటువంటి రసాయనాలు దిగుమతి చేసుకొని దాని ద్వారా దేశ దేశం యావత్తు కూడా నిర్వీర్యమైపోయింది. నేడు చూస్తున్నాం మనం ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా ఫిల్టర్ వాటర్ తాగడం, అంటే నీటిని శుద్ధి చేసి తాగడం. దానికి కారణం ఏంటంటే ఈ భూగర్భ జలాలు విషపూరితం కావడమే కారణం. ఈ రకంగా ఇటువంటి విషపూరిత ఆహారాన్ని సేవించకుండా మనమంతా కూడా స్వచ్ఛమైనటువంటి ఈ గోఆధారిత ఉత్పత్తులను సేవించాలి. అదేవిధంగా మనకు వీలుకాని పక్షంలో గోఆధారితమైనటువంటి ఉత్పత్తులు అమ్మేవాళ్ళు అనేకమైనటువంటి షాపులు కొత్తగా వస్తా ఉన్నాయి కాబట్టి వారి ద్వారా మనం యొక్క ఉత్పత్తులను సేకరించి దాని ద్వారా మన యొక్క ఆరోగ్యాన్ని, మన యొక్క ఆర్థిక పరిస్థితి కూడా చాలా బాగుంటుంది. ఈరోజు మనం చూస్తున్నాము, ఒక కార్పొరేట్ హాస్పిటల్కి పోతే లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఇటువంటి ఆహారం మనం తీసుకోవడం ద్వారా ఎటువంటి అనారోగ్యానికి గురికాకుండా పూర్తి ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గోఆధారిత ఉత్పత్తులను తీసుకోవాలి. అదేవిధంగా ఈరోజు అనేక మంది దాదాపు రెండు వందల మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్ రావడం జరిగింది. వారికి కూడా పూర్తిగా ఇక్కడ జరిగేటువంటి అన్ని కార్యక్రమాలు పూర్తిగా చూపించడం జరిగింది. వారిని పూర్తిగా ఇన్వాల్వ్మెంట్ చేసి ఏ రకంగా రైతు కష్టపడతాడు, ఏ రకంగా ఈ రైతు ఉత్పత్తులు ఏ రకంగా వస్తాయి, బియ్యం ఏ రకంగా ఉంటుంది, పండ్లు ఏ రకంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని పూర్తిగా సంపూర్ణమైనటువంటి అవగాహన వారికి కల్పించడం జరిగింది.